సార్, గత 10 ఏళ్ళు చూసుకుంటే చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు కానీ, జగన్ సీఎంగా ఉన్నప్పుడు కానీ కేంద్రం ఇన్ని నిధులు ప్రకటించలేదు. కానీ ఈసారి నిధులు చాలా బాగా, అంటే 15,000 కోట్ల రూపాయల నిధులు ప్రకటించింది. దీనిపై మీ విశ్లేషణ ఏంటి? చంద్రబాబు నాయుడు సక్సెస్ అయ్యారంటారా?
నేను ఫాలో కాలేదమ్మా. మీరు ఇక్కడ వచ్చే ముందే ఇద్దరు మిత్రులతో మీ దేవి గారు ఏదైతుందో ఇది ఈ క్వశ్చన్ అడుగుతామంటే నేను ఎందుకంటే మార్నింగ్ నుంచి ట్రావెల్ చేస్తున్నాను చెప్తాను. ఈ 4-5 రోజుల నుంచి పనిలో ఉండి టీవీలు చూడడం లేదు.
ఓకే.
నాకు బడ్జెట్ ఈ రోజు ఉన్నదనేది కూడా తెలియదు. ఇక్కడ సెషన్ అనే సంగతి తెలియదు. నేను స్కూల్ చూసి కేసీఆర్ ఏదో ధర్నా చేస్తాడంటే నేను ఫోన్ చేసి ఒక మీడియా మిత్రునికి అడిగిన, ఒక ఛానల్ మిత్రునికి హెడ్కు అడిగితే రేపటి నుంచి సెషన్ అన్నాడు. అక్కడ నేను ప్రమాణ స్వీకారమే ఏదైతుందో కాలేదనుకున్నాను. నిన్ననే మండే నుంచి ప్రమాణ స్వీకారం అనుకున్నా. బట్ బడ్జెట్ జస్ట్ నేను ఫాలో కావడం లేదు వేరే పనుల వలన. బట్ నేను మిత్రులు చెప్పిన దాంట్లో ఢిల్లీ మిత్రులు, గుంటూరుకు మాట్లాడాను, జర్నలిస్ట్ మిత్రులతో 15,000 కోట్లు ఏదైతుందో రాజధానికి ప్రకటించడం జరిగింది. 15,000 crores plus మిగతా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ తోటి కూడా డబ్బులు ఇప్పేయడానికి కేంద్రము దానికి గ్యారంటీ ఇస్తుందా ఏమిస్తుంది అవసరం అనుకునేది. పోలవరము త్వరలోనే కంప్లీట్ చేస్తామని డేట్ బైండ్ ఓవర్ చేయరు ఒక మంత్రిగా. జనరల్ హౌజులు ఏమవుతుందంటే నేను 4 నెలలు కంప్లీట్ చేస్తా అంటే మళ్ళీ అదేమంటారంటే హౌజ్ మోషన్ మూవ్ చేస్తారు అపోజిషన్ వాళ్ళు. అందుకోసం ఏమవుతుందో త్వరలోనే. అలాగే వైజాగ్ టు మద్రాస్ కారిడార్, తర్వాత రాయలసీమ, ఉత్తరాంధ్ర అండ్ ప్రకాశం వెనుకబడ్డ జిల్లాలకు ఏదైతుందో నిధులు, ఇవన్నీ ఏదైతుందో it's a big achieve, big achieve.
అవును.
Jaganmohan Reddy గారు అంటే క్యాబినెట్లో ఉండి బయటకు వచ్చాడు చంద్రబాబు గారు, రాజధాని ఫౌండేషన్కి వచ్చాడు మోడీ గారు, కానీ ఇచ్చింది జీరో. అప్పుడు కంఫర్ట్ ఉండి మంత్రివర్గం తీసుకున్నారు కానీ బయటికి వెళ్ళిండ్రు, మీకు తెలుసు అది. ఈ 5 సంవత్సరాలు ఏ రోజు జగన్ గారు అప్పుడే ప్రొటెస్ట్ బయటకు వచ్చింది మంత్రివర్గం నుంచి. వీళ్ళు ఎంపీలు కానీ 11 రాజ్యసభ, 22 లోక్సభ, ఏం చేసిండ్రా? రాజ్యసభలో అయితే వాళ్ళకి షార్టేజ్ కదా, ఏదైనా బిల్స్ వచ్చినప్పుడు డిమాండ్ చేయాలి కదా. ఎప్పుడు ఆయన పోయినా అప్పుల కోసము, ఆయన కేసుల కోసం తప్పితే ఏ రోజు రాష్ట్ర అభివృద్ధి కోసము అక్కడ కడప స్టీల్ ప్లాంట్ కానీ, వైజాగ్ రైల్వే జోన్ కానీ, లేకపోతే మన స్టీల్ అది కానీ ఏ ఒక్కటి ఏదైతుందో ఒక్కరోజు డిమాండ్ చేసినట్టుగా పత్రికా ముఖంగా కానీ, రిప్రజెంట్ చేసిన ఎవరైనా మంత్రివర్గం కానీ, అడ్వైజర్ కానీ ఏ ఒక్కరోజు ఒక పత్రికా ప్రకటన రాలే. కానీ ఈరోజు నేను అనుకుంటే చంద్రబాబు గారు 2 సార్లు 3 సార్లు వేయండు. బట్ ఈ డిమాండెడ్ వాళ్ళ కేంద్ర మంత్రులు కానీ, ఆయన కానీ, వాళ్ళ ప్రతినిధులు కానీ అన్ని డిమాండ్స్ పెట్టారు.
అవును.
ఈరోజు ఏదైతుందో అంటే ఒకటి అక్కడ 240 బీజేపీకి ఉండడము, ఇక్కడ 16, 12 అక్కడ నితీష్కి ఉండడం ఏదైతుందో నితీష్ గారు డిమాండ్ చేశాడు, ప్రత్యేక హోదా అన్నాడు అతను డైరెక్ట్గా.
అవును.
బట్ ఎలక్షన్ ఉంది కనుక అక్కడ మళ్ళీ బీజేపీ నితీష్ గారి పార్టీ వాళ్ళ జేడీయూ అదేంటిదో మళ్ళీ అధికారం రావాలి కనుక ఇక్కడికంటే ఎక్కువ ఇచ్చారు. అక్కడ 26,000 కోట్లు. నేను అనుకుంటే 175 కంటే బీహార్ ఎక్కువ ఉన్నట్టున్నది లోక్సభ. ఇక్కడ 25 కదా, మోర్ దాన్ that అనుకుంటా. అక్కడ 54లో జార్ఖండ్లో 40 పైన ఉన్నాయి. అందుకోసం ఆ రాష్ట్ర జనాభా కానీ సంఖ్య కానీ ఎక్కువ ఉంది కనుక ఇక్కడ లోక్సభ సభ్యులు 16, అక్కడ 12. అయినా కూడా రేపు ఎన్నిక లబ్ధి పొందాలి కనుక బీజేపీ అక్కడ ఎక్కువ ఇచ్చింది అనుకుందాం. 26,000 కోట్లు ఇచ్చిండ్రు. సో ఇతను కూడా డిమాండ్ చేసింది. డెఫినెట్లీ ఇది ఒక చంద్రబాబు గారి కృషి వల్ల ఈరోజు ఏదైతుందో అతనికి ఉండే మంత్రివర్గంలో ఎన్ని వాళ్ళు అడగలే, పోర్ట్ఫోలియోలు అడగలే, అతని ఇంట్రెస్ట్ అంతా స్టేటే. సో ఈ డిమాండ్ సాధించుకోవడం ఏదైతుందో is a big achieve, big achieve.
For Chandrababu.
ఖచ్చితంగా ఏదైతుందో రాబోయే రోజుల్లో ఇంకా ఇతోధికంగా పారిశ్రామిక ఏదైతుందో లేవు కదా, పొనిపోయినాయి కదా, అక్కడ ఏదైతుందో రాయితీలు ఇవ్వడానికి కూడా కేంద్రం కూడా ఒప్పుకోవాలి. ఇక్కడ ట్యాక్స్ వాళ్ళు కూడా చేయాలి. స్పెషల్ కేటగిరీ ఇవ్వకపోవచ్చు, అదే స్టేటస్ ఇవ్వకపోవచ్చు, బట్ ఇటువంటి రాయితీలు ఇవ్వకుండా పరిశ్రమలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ బడ్జెట్లో డెఫినెట్గా ఏదైతుందో చంద్రబాబు గారు 100% అని అనుకున్నది. ఎందుకంటే ఇంకా ఇంతకంటే ఒత్తిడి చేయరు కదా. వాళ్ళు ఒక ఆప్షన్ ఇచ్చారు, ఇంకా అవసరం అనుకుంటే ఈ 15,000 కోట్లు ఇంకా అవసరం అనుకుంటే అంటే ఆప్షన్ పెట్టారు. నేను అనుకుంటున్నా 3 కోట్ల ఇండ్లు, 3 crores.
Yes.
నేను అనుకున్నా 3 కోట్లు అని చెప్పారు నాకు. నేను ఫాలో కాలేదు చెప్తున్నా, ఏదో చెప్తే ఏదో నోటికి నేను కాగితం కూడా రాసుకున్నా కానీ ఆ కాగితం కూడా కార్లో పారేసి వచ్చిన.
అవును.
3 కోట్ల ఇండ్లు ఆంధ్రకు శాంక్షను.
అవును.
గతంలో వెంకయ్యనాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండి తన స్వరాష్ట్రం కనుక ఆయన అర్బన్ మినిస్టర్ ఉండే, అధికంగా ఏ రాష్ట్రానికి ఎందుగా అవుట్ ఆఫ్ the way అంటే దీనికంటే పెద్ద రాష్ట్రాలు ఉన్న కాడ కూడా తక్కువ ఇచ్చి ఇక్కడ ఎక్కువ ఇచ్చాడు. అట్లనే జైపాల్ రెడ్డి గారు తెలంగాణకు మెట్రో కానీ అన్ని మున్సిపాలిటీస్ కానీ ఎట్లయితే బెనిఫిట్ చేసిండో న్యాచురల్గా అది కామన్. ఎర్రం నాయుడు గారు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ ఉండి శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్కు, అలాగే వెంకయ్యనాయుడు గారు కూడా రూరల్ డెవలప్మెంట్ ఉండి నెల్లూరుకు ఈ రాష్ట్రానికి వేల కోట్ల నిధులు తెచ్చిండ్రు. అలాగే ఏదైతుందో ఈరోజు ఖచ్చితంగా ఈ యొక్క కూటమి ఏదైతుందో చంద్రబాబు గారి ఎక్స్పీరియన్స్ కృషి రేపు రాబోయే రోజుల్లో ఏదైతుందో పురోగతి ఫాస్ట్గా ఏదైతుందో నేను అనుకుంటున్నా పోలవరం ఫాస్ట్ టాకప్ అవుతుంది. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయినాయి, పెండింగ్ అన్ని మినిస్టర్ క్వార్టర్స్ ఆఫీషియల్ ఏది మన గుంటూరు అక్కడ కట్టారు కదా, ల్యాండ్ ఎక్వైర్ చేశారు కదా. ఈ 15,000 కోట్లు త్వరగా త్వరగా రాజధాని అభివృద్ధి కోసం ఏదైతే జరుగుతుంది కేంద్రము ఖచ్చితంగా, అంటే వాళ్ళకున్న పరిస్థితి కూడా అట్లుంది, మైనార్టీ ఉంది 240, దాని ఇబ్బంది వచ్చినప్పుడు ఏదైతుందో వీళ్ళు పోయి ఇండియా కూటమి పోయిండు అనుకోండి, నితీష్ 12, ఈ 16 పోతే అవుట్ కదా.
అవును.
కనుక ఏదైతుందో అది కూడా కారణం. అంటే రాజకీయంగా రేపు ఏదైతుందో ఇవ్వకపోతే ఇబ్బంది వస్తుందనే పరిస్థితి కూడా ఉంది. వీళ్ళతో అవసరం ఉంది కనుక ఎన్నికల్లో కూడా ప్రమిస్ చేశాడు మన 2014లో అదే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అన్నట్టుగా, అంటే పిల్లను కానీ తల్లి చనిపోయిందనే పద్ధతిలో చెప్పాడు. కానీ ప్రధానిగా అయ్యి ఆ 5 సంవత్సరాలు చంద్రబాబు కాలంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే అడగలే. ఆయన కేసులు అప్పులే, ఆయనకు రాష్ట్రం గురించి ఏది తీసేస్తానో రిప్రజెంటేషన్ లేదు, వాయిస్ లేదు. ఎందుకంటే కేసులో ఇరుక్కున్నాడు. ఎక్కువ వాయిస్ ఇస్తే బెయిల్ రద్దు చేస్తే జైలుకు పోతాడు కదా.
అవును.
తర్వాత కేసు ట్రయల్ కాకుంటే ఏదైతుందో ఆగుతుంది కదా, ఒత్తిడి చేస్తలేదు కదా సిబిఐ కోర్టులో,
అవును.
సో వాదిస్తలేదు కదా. అతను రావాలే, సాక్షులను ప్రభావితం చేస్తుండు ముఖ్యమంత్రి, కేసే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని ఎప్పుడు ఆర్గ్యుమెంట్ చేయలేదు. ఎందుకు చేయలే? బీజేపీ మీద అన్కండిషనల్ సపోర్ట్ చేస్తూ ఒక్క రూపాయి డబ్బు కోసము కేంద్ర సాయం అడగలేదు. అందుకోసం డిసడ్వాంటేజ్ స్టేట్ అయిపోయింది. ఇలా బాబు గారు అడిగిన ఖచ్చితంగా ఏదైతుందో ఆంధ్రకి ఏదైతుందో న్యాయం చేశాడు అతను.